Medak జిల్లా శివ్వంపేట మండలంలోని పలు గ్రామాల్లో MLA వాకిటి సునీతాలక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సునీతాలక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ప్రశ్నించే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు.
దయచేసి ఎవరికి విజ్ఞప్తి చేసినా మనం ఆలోచించడానికి రోడ్డు కాకుండా ఈ ప్రాంత ప్రజల మనోభావాలు, ఈ ప్రాంత ప్రజలు దెబ్బతినకుండా మన సునీతారెడ్డి గారు ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి ఇక్కడికి వచ్చారు. దయచేసి మన కార్యకర్తలందరూ సమన్వయంతో నుండి ఈ గ్రామ వాసుల సమస్యలు తీర్చడానికి వచ్చిన వారికి బాధ చెప్పుకోవడానికి అవకాశం ఇస్తాం. ఒకరిద్దరు ఎవరైనా రెచ్చగొట్టినా మీరు సమన్వయంతో ఉండాలని విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ! కారు గుర్తుకే.
ఇంట్లో కూడా కనీసం మనం ఇప్పుడు ఉపాధి హామీకి పోతున్నాం, ఎండల కష్టపడి వస్తున్నాం, ఇంటికి రాగానే చల్లగా అటువంటి వస్తుందా? అది మరి ఒక్కమైనా ఎండిపోయింది నాయకత్వం ఈ పొలాల నుంచి పాపం మొత్తం ఎండిపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ 15, అదేవిధంగా మద్దతు కొనుగోలు కాంగ్రెస్ పార్టీ మీ పంటలు పోతే వాళ్ళ మాట. అదే సంబంధించి 1 లక్ష రూపాయలు ఇస్తే కాంగ్రెస్ ఒక తులం బంగారం అంటే నమ్మినాం, 6 గ్యారంటీ మనం నమ్మినా లేదా? అలా కాంగ్రెస్ గ్యారంటీ ఆలోచనలు ఉన్నాయి, అన్ని కూడా తీసి ఈ రోజు.
కానీ ఎంపీగా క్యాండిడేట్ గా ఆశీర్వదించి మన దగ్గరికి పంపిస్తా ఉన్నారు. కాబట్టి వారికి కారు గుర్తు కోట్లేసి గెలిపించాలని అభ్యర్థించడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి ఈ రోజు మనం చాలా ఆలోచన చేసి ఓటేయాల్సిందిగా మీ అందరికీ నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మరి గత 10 సంవత్సరంలో కేసీఆర్ గారి పాలన చూసినాం, 5 నెలల కాంగ్రెస్ పార్టీ కష్టాలు చూస్తున్నాం. కాబట్టి ఎవరికి వేస్తే మనకు న్యాయం జరుగుతుందని మీరు ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఈ రోజే జరిగేటువంటి ఎన్నికలు, మొన్న ఎన్నికల్లో అయితే మీరంతా ఒక పట్టు మీద ఉంది, మరి నాకు మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది. సదా మీకు రుణపడి ఉంటాను. అదే విధంగా మన గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యను దగ్గరుండి మేమందరం నాయకులను తీరుస్తామని చెప్పేసి కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ రోజు జరిగేటువంటి ఎన్నిక మాత్రం ప్రత్యేకంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నిక మాత్రం ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి, మరి అదే విధంగా నిజానికి అబద్ధానికి జరుగుతున్నటువంటి ఎన్నికగా మీరందరూ భావించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనకి ఈ రోజు గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు అందరం కలిసి ఉన్నాం, కానీ అప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి భూములు ఆక్రమణ జరిగితే అప్పుడు కూడా ఎదిరించినాం, ఇప్పుడు కూడా ఎదిరించి నిలబెడతాం, మీ భూములన్నీ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పేసి సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాం. ఆ రోజు కూడా కొట్లాడినాం, ఈ రోజు అడుగుతున్నారు మీరు ఏం చేస్తున్నారు. ఫస్ట్ సమావేశానికి మేము ఇక్కడికి ఇచ్చినప్పుడే ఎంఆర్ఓ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా ఉంటే ఆయనకు ఆదేశించడం జరిగింది. మన రైతులకు సంబంధించినటువంటి పోయేటువంటి జాగా, ఉపాధి హామీలో వేసినటువంటి జాగా ఏదైతే ఉందో, రోడ్ ఏదైతే ఉందో దాన్ని దున్నేసి అదేవిధంగా కంచేసిండ్రు. అవన్నీ కూడా తీపిచ్చి రైతులు కుంటలు కూడా కబ్జా చేసినటువంటి వాటిని కూడా తిరిగి తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఉంటాం, తప్పకుండా మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమందికి మేము ఆల్రెడీ పట్టా సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది, ఇంకా కొంత పొజిషన్ ఇవ్వాలా, వాటిని కూడా ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ ఇంకొకటి మీరు బాగా
నేను ఈ గ్రామ ప్రజలు చెప్తా, ఈ మొత్తం ఈ యొక్క విషయాన్ని ఈ గ్రామ ప్రజలు గమనించి, రేపు జరగబోయే ఎలక్షన్ లో ఒక్కసారి ఈ గ్రామంలో మళ్ళా కారు గుర్తు ఓటేస్తే గతంలో జరిగిన అభివృద్ధి కన్నా మెరుగైన అభివృద్ధి జరుగుతుందని. అట్లనే ఇప్పుడు మిత్రులు హరికృష్ణ గారు చెప్పినట్టు హరీష్ రావు గారు పర్టికులర్ గా కొంతాన్పల్లి గ్రామానికి మీరు వెళ్ళి చెప్పండి, ఎవరి వల్ల అయితే భూములు లాక్కోబడ్డాయో, ఏ నాయకుడైతే భూములు లాక్కున్నాడో అదే గ్రామంలో కుర్చీ వేసుకొని పేద ప్రజల భూములు వాళ్ళే వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఈ కారు గుర్తు పార్టీ తీసుకుంటే చెప్పమన్నాడు. కాబట్టి ఈ గ్రామంలోకి వచ్చాం.
గ్రామాభివృద్ధి విషయాలు మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక ఎంపీ, ఈ జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి రేపు ఎంపీ అయితే ఈ గ్రామంలో జరిగిన ముఖ్యమైన అన్యాయానికి తనే ఒక సమాధానంగా మన మధ్యలో నిలుస్తాడు. ఆ ఎంపీ గారిని తీసుకొచ్చి ఈ గ్రామంలో కూర్చోబెట్టి ఆ భూముల యొక్క